మీరు ఈరోజు తెగువతో ఎంతో నమ్మకంతో తెలుగుదేశం పార్టీ జనసేనలను ఆదరించేదానికి వచ్చిన సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు దొడ్డా గోపాలరెడ్డి గారు, తల్చూరు లక్ష్మీనారాయణ, వేంపాటి నాగార్జున, చటారి దిలీప్ కుమార్, చెల్లా సురేంద్ర, తొలుచూరు శ్రీనివాసరావు, పఠాన్ సాయల్ ఖాన్, గుంటక అశోక్ రెడ్డి, మన్యం కిరణ్, సయ్యద్ నబీ రసూల్, ఎస్డి నిజాముద్దీన్, కరగరగ భార్గవ రెడ్డి, కందుల మహేశ్వర రెడ్డి, ఇంటి రామకృష్ణ, దొంతిరెడ్డి అశోక్ రెడ్డి, సాదుల హర్షవర్ధన్ రెడ్డి, వనం శంకరయ్య, గురిజేపల్లి అశోక్, అశోక్ చారి, రాములబోయిన చిన్నన్న, కాయకాకుల సీను, ఇలా వీరందరి ఆధ్వర్యంలో సుమారు 100 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. తప్పకుండా నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఏ నమ్మకం అయితే పెట్టుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారో మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాబో కాలంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మీ యువత కోసం బ్రహ్మాండంగా పథకాలు, స్కీములు తీసుకుని వచ్చి మిమ్మల్ని అందరినీ కంటికి రెప్పలా కాపాడుతూ, మీకు ఎన్ని వేళలా అండగా నిలబడుతూ, మీకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా మీకు నిలబడి ముందుండి నడిపిస్తానని ఈరోజు పార్టీకి తొలి ఊపు తీసుకుని వచ్చినటువంటి మిమ్మల్ని అందరినీ ఇక్కడ పెట్టుకొని చూసుకుంటారని మీ అందరికీ మాటిస్తా ఉన్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీ విజయం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే మార్కాపురం జిల్లా అవుతుంది. మార్కాపురం జిల్లా అవుతేనే మన ప్రాంతం బాగుపడుతుంది, మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు బాగుపడతారు. ముఖ్యంగా చిన్న చిన్న వ్యాపార వర్గాల కానించి పెద్ద వ్యాపార సంస్థలు కానీ, కార్మికులు కానీ, రైతులు కానీ అందరూ కూడా బాగుపడేటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఎక్కడ బైపాస్ రోడ్ లో ఈరోజు గజం 50,000 పోతా ఉంది. ఆర్టీసీ డిపో దగ్గర గజం 1,00,000 పోతా ఉంది. అల్లూరు పోలేరమ్మ దగ్గర గజం 25,000 రూపాయలు పోతా ఉంది. ఇంత రేట్లు రేపు జిల్లా అవుతుందని ఈ రేట్లన్నీ వచ్చాయి. రేపు జిల్లా అయ్యేమంటే ఇవి డబల్ అవుతాయి. ఇంకా మన వాళ్ళు అభివృద్ధి చెందుతారు. సుమారు కొన్ని వేల మంది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ బాగుపడతా ఉన్నారు. అటువంటి వారందరికీ కూడా ఈరోజు ఉపాధి దొరికేటువంటి పరిస్థితి. అటువంటిది ఈరోజు ఈ వైసీపీ పార్టీ మన కొమ్ము కాస్తూ మనల్ని దెబ్బ కొట్టే విధంగా మేమే అధికారంలోకి వస్తామని ఈరోజు తప్పుడు ప్రచారం చేస్తా ఉంది. ఈ ప్రాంతంలో వైసీపీ వాళ్లకు ఓటు అడిగే హక్కే లేదు. ఎందుకంటే వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్య, అలాగే తినటానికి తిండి గింజలు కూడా సక్రమంగా లేక రోజు అనేక రకాలుగా వ్యాపారాలు, చిన్న చిన్న కూలి పనులు చేసుకుని బతికేటువంటి వేలాది మంది ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాల్సింది పోయి వైసీపీ నాయకులు వాళ్ళ స్వార్థ రాజకీయం కోసం ఒక్కడన్నా జిల్లా కావాలని అడిగాడా నేను అడుగుతా ఉన్నా. ఒక్కడు కాకపోతే ఒక్కడు నోరు మెదపలేదు. జిల్లా అని అడిగితే రేపు పొద్దున వాళ్ళ చీటి చేస్తారు, వాళ్ళకు ఉద్యోగాలు ఉండవు, వాళ్ళకి ఈ యొక్క పదవులు ఉండవు. ఎక్కడ మా కడుపులు కొడతారో, ఎక్కడ మా ఉద్యోగాలు ఊడతాయో అని మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోకుండా ఒక్కడు కూడా మాట్లాడటం లేదు. నేను అందుకనే చెప్తా ఉన్నా, ఈ మార్కాపూర్లో ఓటు అడిగే హక్కు గాని, ఈ మార్కాపూర్లో గొంది సందు తిరిగేటువంటి హక్కు గాని నాకే ఉన్నాయి. 22 సంవత్సరాలుగా ఈ మార్కాపురం పట్టణ ప్రజల కోసం అనేక కష్ట నష్టాలు ఓర్చి పనులు చేసుకుంటూ వచ్చాను. ఆ రోజులలో బిల్డింగ్లు కొట్టేటప్పుడు గాని, సిమెంట్ రోడ్లు వేసేటప్పుడు గాని, ఇంటింటికి పైప్ లైన్ ద్వారా మంచినీటి సౌకర్యాలు కల్పించేటప్పుడు గాని, త్రాగునీటికి ఎన్నో రకాలుగా పట్టణం విలవిల్లాడుతున్నప్పుడు గాని, అలాగే పట్టణ డెవలప్మెంట్ల విషయంలో గాని, శివారు ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు వేసే విషయంలో గాని, ఏ విషయంలో చూసుకున్నా ఈ పట్టణానికి నేను తప్ప రెండో వాళ్ళు చేసినటువంటి పరిస్థితే లేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేస్తా ఉన్నా. ఆ రోజు మంచినీళ్ళకి ఇబ్బంది వచ్చినప్పుడు కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నీళ్ళ ట్యాంకర్లు తీసుకొచ్చి ఇబ్బంది.